Hi friends, welcome back to Bittusmiley vedios. ఈరోజు నేను మీకు ఉడికించిన కోడిగుడ్లతో కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గిన్నె హీట్ అయిన తర్వాత ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి నేను కోడి ఒక కోడిగుడ్డును ఇందులో పోసేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా ఒక ఎగ్ అయితే ఆయిల్లో వేసేసుకున్నాను. ఇలా ఎగ్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై అయ్యాక దాన్ని ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. ఈ విధంగా చూసారా, ఇలా స్లోగా ఎగ్గును తీసి ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. ఇలా ఇలా తిప్పుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు లేదా మూడు పచ్చిమిరపకాయల్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయని సాల్ట్ వేసాను. చూసారా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత మూత తీసి చూసారా, ఆనియన్స్ కొద్దిగా ఉడికిపోయాయి కదా. ఒకసారి అంతా ఒకసారి బాగా కలుపుకొని ఎగ్గును కొద్దిగా ఇలా ముక్కలుగా చేసుకోండి, లేదంటే ఎగ్ అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇంకొద్దిగా ఉడకాలి కాబట్టి ఉల్లిపాయ ముక్కలు అనేవి, అందుకోసమని మరొకసారి మూత పెట్టి మరొక నిమిషం తర్వాత మూత తీసాను. చూసారా, ఉల్లిపాయ ముక్కలు అనేవి ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను పసుపు కూడా వేసుకున్నాను. ఇలా పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ గిన్నె పైకి మనం మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసుకున్న తర్వాత మరొక నిమిషం తర్వాత మూత తీసి మళ్ళీ ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను one and half tablespoon కారం వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ లేదా టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొబ్బరి పొడి వేసానండి. కొద్దిగా అంటే one and half tablespoon one one and half teaspoon అనుకోండి. One and half teaspoon కొబ్బరి పొడి వేసుకున్నాను. ఇలా కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత అన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా గరిటకు కూడా అంటింది కదండి, ఇది కూడా అంతా అందులోకే అనేసుకొని కర్రీపై మూత పెట్టేసుకోవాలి. ఇలా ఒకసారి మూత పెట్టేసుకొని రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ని పోస్తున్నాను నేను కర్రీలో. ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టేసుకోవాలి. ఆలోపు మనం ఉడికించుకున్న నాలుగు కోడిగుడ్లను తీసుకొని వాటికి ఇలా ఘాట్లని పెట్టుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఎగ్గులో ఎగ్గులోకి కర్రీ సూప్ అనేది వెళ్ళి ఎగ్స్ అనేవి టేస్టీగా ఉంటాయి. అన్ని ఎగ్స్కి కూడా ఇలాగే ఘాట్లను పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ అన్నింటికి ఘాట్లు పెట్టుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని ఎగ్స్ కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. తర్వాత కర్రీ మూత తీసి ఇప్పుడు ఈ ఎగ్స్ అనేవి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అనేవి కర్రీలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్లోగా కలిపేసుకోండి. ఇలా కర్రీ అంతటిని ఎగ్ మీదకి ఇలా కొద్దిగా అనుకోండి. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం టేస్ట్ ఎక్స్ట్రా రావడానికి కోసం రావడం కోసమని ఇందులోకి నేను కొద్దిగా half half teaspoon chicken masala వేశాను ఫ్రెండ్స్. అలాగే టీ స్పూన్ గరం మసాలా కూడా వేశాను. ఇలా మసాలాలు రెండు వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్స్ పైకి కర్రీని వేయండి. ఇలా కాట్లు ఉండడం వల్ల ఎగ్స్కి కాట్లు ఉండడం వల్ల సూప్ అనేది ఎగ్స్ లోపలికి దిగుతుంది. అప్పుడు ఎగ్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాల తర్వాత మూత తీసి కర్రీ అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలాగా చూసారా egg కర్రీ ఎలా రెడీ అయిందో.
ఇలా కర్రీ అంతటిని బాగా కలుపుకున్న తర్వాత చూసారా, స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఇలాగే ఉడికించండి. చూడండి, ఎగ్స్ అనేవి ఎంత టేస్ట్ ఎంత కలర్ఫుల్గా అయ్యాయో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంతే అండి, ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి, ఎంతో tasty and healthy egg curry ready అయిపోయిందండి. బాయిల్డ్ ఎగ్ కర్రీ కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారా, ఈ విధంగా ఎగ్ కర్రీని నేను రెడీ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you friends.